హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వెజ్ కర్రీ చేస్తున్నాను. ఫంక్షన్లో చేసేటట్టు సేమ్ అలాగే చేస్తున్నాను అనమాట. ఫంక్షన్లో చేసే కర్రీ కంటే కూడా ఇంట్లో మనం చేసే కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు. వంట రాని వారు కూడా వీడియో చూసి నేర్చుకుని మరీ చేయండి. ఇంతకీ కూర అంటే చెప్పలేదు కదా, చిక్కుడుకాయ అండి. chikkudukaya masala curry అనమాట. నేను ఎలా చేస్తానో చెప్తున్నాను. ఇంతకీ chikkudukaya masala curry అని నువ్వులు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? మెయిన్ గ్రేవీకి వాడేది నువ్వులే అనమాట. నువ్వులు అనేది ముందు ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది నెక్స్ట్ చూపిస్తాను. చిక్కుడుకాయలు వచ్చేసి ఇక్కడ ఒక పావు కిలో తీసుకున్నాను, మా ఇంట్లో సరిపడా మాత్రమే. వీటిని కొంచెం డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ అనేది ఇలా వేసి చిక్కుడుకాయలని చీల్చకుండా ఇలా రౌండ్గానే కట్ చేసేసి కాయలు కాయల్లాగా 2 ముక్కలు 3 ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉడకబెట్టి కూడా చేస్తారు ఇదే. ఉడకబెడితే టేస్ట్ అయితే బాగోదండి, ఇలాగా ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై మంచిది కాదు కదండి, మీరు డీప్ ఫ్రై చేసి చెప్తున్నారు ఏంటి అనుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అంటే వారంలో మామూలుగా అయితే చిక్కుడుకాయ కూర వారానికి ఒకసారి 2 సార్లు తింటూనే ఉంటాం. కాకపోతే ఇలా మసాలా కర్రీ అనేది ఎప్పుడో కానీ చేయం కదండి. గెస్ట్లు వచ్చినప్పుడు చక్కగా చిన్న చిన్న ఫంక్షన్లు అంటే ఒక 10 మంది 20 మందితో భోజనాలు పెట్టుకుంటుంటాం చూడండి, అటువంటిటప్పుడు చేయడానికి చాలా మంచి కర్రీ అనమాట. అందుకే అటువంటినప్పుడు ఇలా డీప్ ఫ్రై చేసి చేయడంలో తప్పేం లేదండి. మనం డైలీ తింటే తప్పు కానీ ఎప్పుడో ఒకసారి తినేది ఏది తప్పు కాదండి. ఇంతకీ ఆయిల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది ఉంటుంది అంటారు కానీ కొలెస్ట్రాల్ ఏం పెద్ద ఏమి ఉండదండి. మనం రైస్ ఎక్కువ తినేస్తాం కాబట్టి కూర కంటే కొలెస్ట్రాల్ అనేది మనకి ఎక్కువ పెరిగిపోతుంటుంది. మనం ఒక కప్పు రైస్కు 2 కప్పులు కూర తిన్నాం అనుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఇలా చక్కగా ఫ్రై చేయాలండి. చిక్కుడుకాయలు అనేది ఫ్రై అయిన తర్వాత ఈ అన్నీ తీసేసానా, తీసేసిన తర్వాత ఏం చేయాలంటే సాల్ట్ కొద్దిగా కారం యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంతకీ ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి 2 బ్యాచ్ల కింద ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఒక బ్యాచ్ అయిపోయింది, ఇది రెండో బ్యాచ్. ఇంతకీ చిక్కుడుకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం మా పిల్లలు, మా వారు, మేమందరం తినేది ఇదే ఎక్కువ. తిని తిని నాకైతే బోరు కొడుతుంది కానీ మా వాళ్ళకేం బోరు కొట్టదండి. మా వారికి అయితే మరీ ఇష్టం. చిక్కుడుకాయలు స్టార్ట్ అయిన కాడి నుంచి అవి ఎండ్ అయ్యేదాకా ఎన్నిసార్లు తెస్తారో ఆయనకే తెలీదు. వారంలో కంపల్సరీ 2-3 సార్లు చిక్కుడుకాయ వండేస్తుంటాను. ఎందుకంటే అందరూ తింటారు మెయిన్, అందువల్ల వండుతూ ఉంటానన్నమాట.
ఇంతకీ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. నాన్ వెజ్జే కదండి, వెజ్ కూడా చాలా బాగా చేస్తానన్నమాట. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ మాత్రం ఫాలో అవుతూ ఉండండి. చూడండి, చిక్కుడుకాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ ఆయిల్ మనకి ఏమీ వేస్ట్ అవ్వదన్నమాట. ఇదే ఆయిల్ కొంచెం వేరే కళాయి పెట్టుకుని ఆయిల్ అనేది వేసేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న పావు కేజీ చిక్కుడుకాయలకి ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను అనమాట. వీటిని ఇలా చిన్నగా చాప్ చేసేసి చక్కగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుంది కూర. ఫ్రై అవ్వకపోతే అంతగా బాగోదండి. మసాలా కూర అయినా ఫ్రైలు అయినా ఏ అయినా చక్కగా ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఎంతకీ ఈరోజు మీకు చెప్పడం మర్చిపోయానండి, స్వతంత్ర దినోత్సవం కదా, తొందరలో గణతంత్ర దినోత్సవం అని వచ్చేసింది నాకు. సారీ అండి, స్వతంత్ర దినోత్సవం కదా. ఈ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపున, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తున్నానండి. ఉల్లిపాయలు చూడండి ఎంత చక్కగా ఫ్రై అవ్వాయో. చక్కగా కదండి, బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇంతకీ మీతో మాట్లాడితే ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేస్తామన్నమాట ఇక్కడ. తర్వాత టమాటాలు వచ్చేసి 2 టమాటాలు తీసుకున్నాను. వీటిని కూడా చక్కగా సాఫ్ చేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో సాల్టు, లైట్గా పసుపు యాడ్ చేసి వాటిని కూడా ఫ్రై చేసేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి అండి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇవేం వేయలేదనమాట. సింపుల్గా అల్లము వెల్లుల్లి పేస్టు, అల్లం ఘాటు అవన్నీ పోయేదాకా కూడా చక్కగా ఫ్రై చేసేయాలి. ఇంతకీ నువ్వులు ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అదనమాట ఇది పేస్టు. ఎంత వైట్గా ఉన్న పేస్ట్ ఏంటి ఈవిడ వేసేస్తుంది అనుకుంటున్నారా? నువ్వులు పేస్ట్ అనమాట. కూరకి మంచి టేస్ట్ అండి. నువ్వులు తినడం కూడా చాలా ఆరోగ్యం. మామూలుగా తినాలంటే మన పిల్లలు తింటారా? తినరండి. ఇలా గ్రేవీ చేసామనుకోండి చక్కగా వాళ్ళు కూడా తింటారు. ఇలా నువ్వులు వేసేసిన తర్వాత ఇందులో తగినంత కారం అనమాట. కారం కూడా మీ టేస్ట్కి తగినంతే అండి. కారం యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేయాలి. నువ్వులు పేస్ట్ వేసిన తర్వాత మాత్రం వెంటనే వాటర్ అనేది యాడ్ చేసేయాలి. ఎక్కువసేపు ఏమి ఫ్రై చేయకండి. నువ్వు పేస్ట్ ఎక్కువసేపు మనం ఫ్రై చేసామనుకోండి మాడిపోతుంది అనమాట. అదే వాటర్ వేసేస్తే ఉడకనివ్వాలి బాగా. అందుకే నువ్వులు అనేది చక్కగా ముందు ఫ్రై చేసేసుకుంటే కూరకి కమ్మదనం యాడ్ అవుతుంది. చూడండి, చూస్తేనే గ్రేవీ ఎంత బాగుందో కదా, సిల్కీగా సూపర్ ఉంది కదా. సేమ్ ఇది వచ్చేసి బటర్ చికెన్కి గ్రేవీ పెడతాం కదా, అలా అనిపించిందా? నాకైతే అలాగే అనిపించింది. చిక్కుడుకాయల బదులు చికెన్ వేసేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. కాకపోతే నేను చేసేది వెజ్ కర్రీయే కాబట్టి అది కంటిన్యూ చేయాలనేసి చిక్కుడుకాయలు మాత్రమే వేస్తున్నాను. ఇంతకీ ఫ్రై చేసిన చిక్కుడుకాయలన్నీ యాడ్ చేసేసి చక్కగా బాగా కలిపేసుకోవాలన్నమాట. చిక్కుడుకాయ ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఒక 50% అనేది ఉడికిపోతుంది. ఇంకా ఉడకాలి అనుకుంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకుని వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. తర్వాత వచ్చేసేమంటే ధనియాల పౌడరు, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా మూడు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. వేసి బాగా కలిపేయాలి. పౌడర్లన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసిన తర్వాత చక్కగా కలుపుకుని మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హైలో పెట్టారంటే మాడిపోతుంది అనమాట. నువ్వుపప్పు, జీడిపప్పు పేస్టులు ఇవి చాలా త్వరగా మాడిపోతాయి. అలా మాడకుండా ఉండాలంటే ఇలా సిమ్లో పెట్టి చేసుకోవాలి. చూడండి కూర ఎంత బాగా రెడీ అయ్యిందో, ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా, చక్కగా కుక్ అవుతుందన్నమాట. chikkudukaya masala curry అయితే రెడీ అయిపోయిందండి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఎలా చేస్తానో అలా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను కదా. ఇది బిర్యానీలోకి, అలాగే పులిహారి, వైట్ రైస్లోకి, ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేయడానికి మంచి కర్రీ. ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.